మన మధ్యలో ఉన్న మన సహోదరి ఆనందకుమారి, నాగులపాలెం వీళ్ళది. ప్రక్కనున్న చెల్లెలి పేరు చందు, ఆమె కూతురు. అయితే పోయిన వారంలో మేము ఇంకొల్లులో ఒక వ్యక్తికి బాగోకపోతే అక్కడ ప్రార్థన చేయటానికి వెళ్ళాం. వెళ్తే అక్కడ ఉన్నప్పుడు వీళ్ళు ఫోన్ చేశారు. ఈ సహోదరికి ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి బాగోదు ఆరోగ్యం. ఎట్లంటే మాట్లాడుతూనే ఉంటుంది, ఏం మాట్లాడుతూ ఉంటుందో తెలియదు. అలాగ ఒక మన మతి స్థిమితం అనేది ఉండదు. మొట్టమొదటి రోజు ఆ సహోదరిని ఇక్కడ తీసుకొచ్చినప్పుడు నేను గంటసేపు కూర్చుని ప్రార్థన చేశాను. ఇంకోళ్ళ నుంచి రాగానే చర్చిలోనికి వచ్చి ఐదింటికి ఐదింటి నుంచి ఆరింటి వరకు ప్రార్థన చేస్తానే ఉన్నాం. ఒక్క మాట కూడా మనం చెప్పేది వినదు, మాట్లాడుకుంటూనే ఉంటుంది. ఏం మాట్లాడుకుంటూ ఉంటుందో తెలియదు. నాకు ఇంకొల్లులో ఉన్నప్పుడు ఫోన్ చేశారు. అది ప్రతిరోజు ఉండే విధంగా కాకుండా అందరినీ కొడుతుందంట, అందరినీ కొట్టేస్తుంది బాగా. అక్కడ చాలా ఇబ్బంది ఉంది. సరే తీసుకొచ్చుకోండి అని చెప్పాం మనం. వాళ్ళు తీసుకొచ్చుకున్నారు ఆటోలో. ఆ రోజు మనం ప్రార్థన చేసాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు అనిపించింది, వీళ్ళు ఇక్కడ ఒక మూడు రోజులు ఉంటే బాగుండు, వీళ్ళ కోసం ప్రార్థన చేస్తే దేవుడు వీళ్ళకి సహాయం చేస్తాడు, మేలు చేస్తాడని. అప్పుడు మూడు రోజులు ఉండమని చెప్పాను. వాళ్ళు మూడు రోజులు ఇక్కడ ఉన్నారు. మూడు రోజులు ప్రతిరోజు ఈ సహోదరి కొరకై ప్రార్థన చేస్తూ దురాత్మల్ని గద్దిస్తూ బంధిస్తూ వచ్చాం. దేవుడు అద్భుతం చేశాడు. పోయిన గురువారం రోజున వాళ్ళు ఇక్కడికి వచ్చారు. శనివారం రోజుకి ఆమె తగ్గిపోయింది. శనివారం రోజు, ఆదివారం రోజు చాలా సంతోషంగా మన మధ్యలో ఉన్నారు. ఆ తర్వాత ఆ సోమవారం రోజు ఆ నైట్ ప్రార్థనా బృందం కూడికలో కూడా ఉన్నారు. ఆ తర్వాత మరి వెళ్తామని చెప్పి వీళ్ళ అబ్బాయి వాలంటీర్గా చేస్తున్నాడు, డ్యూటీ ఉందన్నా అని చెప్తే సరేనని వెళ్ళమని చెప్పాను. వెళ్ళిన తర్వాత ఈ వారం రోజులు చెక్ చేసుకున్నారు, ఈమె చాలా బాగుంది. అందరు చప్పట్లు కొట్టండి యేసయ్యకి. భయంకరమైన పరిస్థితి. ఈ అమ్మాయి చందుకేమో వివాహం అయిపోయింది, వాళ్ళ అన్నయ్య ఏమైనా చూసుకోవాలి. మరి సహోదరికేమో మతిస్థిమితం ఉండట్లేదు. కుటుంబం చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి నుంచి మన ప్రభు ఆయన ఆశ్రయించిన వారిని ఆయన విడిచిపెట్టడు కాబట్టి ఎంత అద్భుతమో చూడండి. అసలు అలాగ మౌనంగా నుంచోవటం అనేది ఉండదు. అసలు అసలు అలాగా మౌనంగా నెమ్మదిగా ఉండటం అనేది ఉండదు. గందరగోళం చేసేస్తుంటుంది. అట్లా ఇప్పుడు మనం ప్రార్థన చేస్తూ ఉంటాము, ఆమె ఏదో తీసుకుని అట్లా తిప్పుకుంటూ ఉంటుంది, చేతులు మెలేస్తూ ఉంటుంది, అసలు ఏం ప్రవర్తిస్తుంటుందో ఆమెకేం తెలియదు పాపం. అలాంటి పరిస్థితి నుంచి మన ప్రభు అద్భుతం చేశారు. ఎంత గొప్ప కార్యం. సమస్త మహిమ యేసయ్యకే చెందును కాక. హల్లెలూయా. కొంచెం.